నందమూరి బాలకృష్ణకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అది ఏమిటి అంటే, ఈ రోజు నుంచి అమలవుతున్నటువంటి టికెట్ ధరలు, అంటే జనవరి 1. చూడండి, మామూలంగా సాధారణంగా థియేటర్లు ఉంటాయి కదా, ఇందులో ఏ థియేటర్కు వెళ్ళినా టికెట్ ధర కేవలం 105 రూపాయలు మాత్రమే. హయ్యెస్ట్ టికెట్ ధర ఇది, బాల్కనీ టికెట్ ధర ఇది. ఇంకా మామూలు సెకండ్ క్లాస్ టికెట్ ధర 80 రూపాయలు, ఆ తర్వాత వచ్చేటువంటి టికెట్ ధర 50 రూపాయలు. ఈ విధంగా టికెట్ ధరలు అనేది ఫిక్స్ చేసేసారు. ఇంకా మల్టీప్లెక్స్లు అంటారా, 150 రూపాయలకు కుదించేశారు. నిజంగానే ఇది చాలా మంచి నిర్ణయం అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ అఖండ 2 సినిమా అనేది తెగ నచ్చేసింది అనమాట. ప్రతి ఒక్కరికి తెగ నచ్చేసింది. ఆఖరికి ఫ్యామిలీ ఆడియన్స్ అయితే రిపీట్ చేస్తున్నారు సినిమాని. సాధారణంగా ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాని రిపీట్ చేయాలి అంటే చాలా అంటే చాలా ఆలోచన చేస్తారు. సినిమా ఎలా ఉందో ఏమో. ఇంకా కొంతమంది పరువు కోసం ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఆ సినిమాలో ఏమైనా అశ్లీల సీన్లు ఉన్నాయేమో, లేకపోతే సినిమా ఏమైనా వల్గర్గా ఉందేమో, మనం అటువంటి సినిమాకు వెళ్ళి వస్తే ఎవరికైనా తెలిస్తే ఏంటి వీళ్ళు చూడడానికి ఇలా ఫ్యామిలీగా కనపడతారు, చూస్తే బూతు సినిమాకు వెళ్ళి వచ్చారు అని ఎక్కడ తిట్టుకుంటారో, ఇలా రకరకాలుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడాను రిపీట్ చేస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియా ముందుకు వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తున్నారు. ఇది మరీ గ్రేట్ విషయం. ఎందుకంటే ఎక్కడో నాలుగు గోడల మధ్య మా జీవితం ఇంతే, మేము పద్ధతిగా ఉంటాం అనుకునే వాళ్ళు బయటికి వచ్చి ఈ సినిమా గురించి రిపోర్ట్ చెప్పడం, ఇది ఇంకా అద్భుతమైన విషయం, ఆశ్చర్యమైన విషయం. సరే, ఈ అంశాలన్నీ పక్కన పెడితే కొంతమంది ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది సాధారణంగా సినిమాకి ఒక్కరే వెళ్ళరు. సినిమాకి వెళ్ళాలి అనుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో నలుగురున్నా 5 మంది ఉన్నా, ఇప్పుడు అన్నీ చిన్న కుటుంబాలే లేండి, హైయెస్ట్ నలుగురు ఐదుగురు అనుకుందాం. ఈ నలుగురు కూడాను టికెట్లు బుక్ చేసుకునే వెళ్తారు, అంతేగాని ఒక్కొక్కరే వెళ్ళరు. అటువంటి ఫ్యామిలీ వాళ్ళు రిపీట్ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు దీనికి కారణం ఏమిటి అంటే, ఇప్పుడు ఫ్యామిలీలో ఒక నలుగురు ఉన్నారనుకుందాం, భార్య భర్త ఒక ఇద్దరు పిల్లలు. కొంతమంది పెద్దలకు ఈ సినిమా భలే భలే నచ్చేసింది, వాళ్ళు మళ్ళీ వెళ్దామనడం. కొన్ని సందర్భాలలో కొన్ని ఇళ్లలో పిల్లలకి ఈ సినిమా బరీ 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 నచ్చేసింది, వాళ్ళు మళ్ళీ ఈ సినిమాకు వెళదాం అనడం. తల్లి సెంటిమెంట్ సూపర్గా ఉంది కదా ఈ సినిమాలో. మదర్ గురించి బాలకృష్ణ చాలా అద్భుతంగా చెప్పాడు కదా. అక్కడ తల్లి చనిపోతుంది, అఖండ అనే అతను అక్కడికి తలకొరివి పెట్టడానికి రాలేని పరిస్థితుల్లో ఉంటాడు. అక్కడ ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. కానీ అక్కడ ఆవిడ కోసం ఏకంగా పరమశివుడే దిగి వస్తాడు. ఈ సీన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. డైరెక్ట్గా ఆ విషయం కోసం పరమశివుడే దిగి రావడం, ఇది చాలామందికి నచ్చేసింది.
మహిళలకి ముఖ్యంగా వాళ్ళు మళ్ళీ సినిమాకు వెళదామనడం. ఇంకా అదే విధంగా తీసుకుంటే మన దేశం కోసం చెప్పాడు కదా, మన దేశం గొప్పతనం, ప్రకృతి గొప్పతనం, మన దేశం అంటే ఏమిటి, దేశభక్తి గురించి చెప్పాడు కదా. ఆ తొండల్లో కొండల్లో తొండలు పెట్టుకునే మీరెక్కడ, ప్రతి కొండని క్షేత్రంగా పూజించే మేమెక్కడ, ఇటువంటి డైలాగ్స్ కొన్ని పవర్ఫుల్గా పడ్డాయి కదా. ఇటువంటివి చిన్నపిల్లలు చూడాలి, దేశభక్తి అలవర్చుకోవాలి అనే ఉద్దేశంతో కూడాను కొంతమంది పెద్దలు కూడాను రిపీట్గా పిల్లలను కూడా ఈ సినిమాకి తీసుకువెళ్ళి ఉండవచ్చు. సరే, ఇంకా ఈ అంశాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే, ముఖ్యంగా మన హైందవ ధర్మం గురించి ఏ మతాన్ని కించపరచకుండా, బాగా గుర్తుపెట్టుకోండి, ఇతర మతాలని వేటిని తిట్టకోకుండా, దేనిని అగౌరవపరచుకోకుండా, కేవలం మనకు మతం గొప్పతనం గురించి చెప్పడం అనేది ఈ సినిమాలో హైలైట్కే హైలైట్. ఈ అంశం నచ్చి కొంతమంది మళ్ళీ మళ్ళీ ఈ విధంగా సినిమాని రిపీట్ చేస్తూనే ఉన్నారు. లేకపోతే ఈ సినిమాకు జరిగినంత శత్రువర్గాల కుట్రలు నా అంచనా ప్రకారం చాలా ఎక్కువ జరిగాయి, చాలా ఎక్కువ జరిగాయి. వేరే సినిమాలకు జరిగింటే ఏమి ఆ సినిమాల పరిస్థితి? ఈ సినిమాలో బాలకృష్ణ అద్భుతమైన యాక్టింగ్ ఉంది, Boyapati Seenu acting, direction talent ఉంది, ఇన్ని ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఏమైపోతుంది, ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలి అనుకుంటే ఒకవేళ బాల్కనీ టికెట్ ధరే మాట్లాడదాం, 105 రూపాయలు, నలుగురు వెళ్ళినా 420 రూపాయలు. ఇంకా వాళ్ళు పాప్కార్న్లు అంటే ఇప్పుడు అది మనం మాట్లాడే పరిస్థితుల్లో లేం, ఒక్కో థియేటర్లో ఒక్కొక్క ధర. సినిమాకైతే మాత్రం 420 రూపాయలు ఈ విధంగా ఖర్చు అవుతుంది. ఇంకా వాళ్ళు పెట్రోల్ అంటారా పెట్రోలు, బస్సు అంటారా బస్సు, ఆటో అంటారా ఆటో, ఏదో వాళ్ళకి సొంతంగా కారు ఉంటే కారు, వీటికి ఇంకొక 80 రూపాయలు ఖర్చు. ఎందుకంటే సినిమా సాధారణంగా మన దగ్గరలో ఉన్న థియేటర్కే వెళ్తాం. మొత్తానికి 500 రూపాయలతో ఒక ఫ్యామిలీ సినిమా చూసి వచ్చేటువంటి అవకాశం అనేది కల్పించారు మన 14 రీల్ మేకర్స్. ఇంతకుముందు నేను విన్నాను, చిన్న సినిమాలకే విన్నాను అన్నమాట ఇవన్నీ, ఇదిగో టికెట్ ధర అంత తగ్గింది ఇంత తగ్గింది అని. కానీ పెద్ద సినిమాల వాళ్ళు తగ్గించే వాళ్ళు కాదు. మాది పెద్ద సినిమా, మేమెందుకు తగ్గించాలి, మినిమం ఎంత ఉంటే అంత బోని రేట్లు అనుకునేవాళ్ళు. కానీ ఈ సినిమాకు టికెట్ల రేట్లు తగ్గించడం అనేది బాలకృష్ణకు కానీ, ఆ బోయపాటి సీనుకి కానీ, ఆ టీంకి కానీ, ఆ నిర్మాతల టీంకి కానీ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు.
కొంతమంది సాధారణమైన అభిమానులు ఉంటారన్నమాట. వాళ్ళు ఎలా ఉంటారు అంటే, వాళ్ళు రోజు ఏదో పనికి వెళ్ళొస్తారు. వాళ్ళకు వచ్చే కూలీ 700 రావచ్చు, 1000 రావచ్చు, 1500 రావచ్చు. కొన్ని వర్కులకు 1500 కూడా కూలీలు ఇస్తారు, కార్పెంటర్ ఇట్లాంటి వర్కులకి. అందులో వాళ్ళకి ఏదో కొన్ని చిన్న చిన్న అలవాట్లు కూడా ఉంటాయి, వాటికి 400-500 వెళ్ళిపోతుంది. ఇంకా ఫ్యామిలీకి కూడాను వాళ్ళు కొంచెం డబ్బులు కేటాయించాల్సిందే. సినిమా చూడడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఈ తగ్గిన టికెట్ ధరలు, ఇప్పుడు నేను చెప్పా కదా, బాల్కనీ టికెట్ ధరే 105 అంటే సెకండ్ క్లాస్ దాకా 80 రూపాయలు, ఆ తర్వాత క్లాస్ 50 రూపాయలు అలా ఉంటుంది. అతను హాయిగా ఒక 50 రూపాయలు తీసుకొని వెళ్ళి సినిమా చూడగలడు, అతని బడ్జెట్లో సినిమా చూడగలడు. ఇది ఒక మంచి విషయం. ఇంకా కొంతమంది స్టూడెంట్లు ఉంటారన్నమాట. ఎందుకంటే ఇది కాలేజ్ స్టూడెంట్లకు కూడాను నచ్చే అంశాలు ఉన్నటువంటి సినిమా. వాళ్ళకి అంతే, జోబులో చూసుకుంటే వాళ్ళ బడ్జెట్లు 50, 100 అలా ఉంటాయి జోబులో. ఇప్పుడు వాళ్ళు కూడాను హ్యాపీగా ఈ సినిమాకి వెళ్ళవచ్చు, కాలేజ్ స్టూడెంట్లు కూడా. ఈ విధంగా టికెట్ రేట్లు తగ్గడం ద్వారా ప్రతి ఒక్కరికి ఈ సినిమా దగ్గర అవుతుంది అని అనిపిస్తోంది నాకైతే. ఇంకా కలెక్షన్లు పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. నిజంగా ఇదైతే చాలా మంచి ఆలోచన, చాలా మంచి ఆలోచన. ఇదే ఆలోచనలు ప్రతి ఒక్కరూ చేయాలి. నన్ను అడిగితే సినిమా స్టార్టింగ్ ఇంకానే తగ్గించేయాలి. టికెట్లు పెంచండి అని రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. సినిమా బాగుంటే ఆడుతుంది, లేకుంటే లేదు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి కాళ్ళు పట్టుకొని, అయ్యా అప్ప టికెట్ ధరలు పెంచండి, లేకపోతే మా కుటుంబాలు నాశనం అవుతాయి, మా ఆస్తులు అమ్ముకుంటాం, ఏంది ఇది ఓవర్ యాక్టింగ్ కాకపోతే. సినిమా బాగుంటే ఇంకొక 20 రోజులు ఎక్కువ ఆడుతోంది. ఇప్పుడు అఖండ 2 అదే ప్రూఫ్ చేస్తుంది కదా. 20 రోజులు దాటిపోయినా బాగానే ఆడుతా ఉంది కదా. అది సినిమాలో దమ్ము ఉండాలి, ఎన్ని రోజులు దాటినా ఆడుతూ ఉంటుంది. ఈ అంశం మాత్రం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మొత్తానికి ఇది మిత్రులారా ఈ సినిమా గురించి మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.